ఒక చిన్న గ్రామంలో గోపాలుడు అనే బాలుడు ఉండేవాడు. అతను చాలా చలాకీ అయినా పనులు చేయకుండా బద్ధకంగా ఉండేవాడు. ఓ రోజు గ్రామానికి ఓ మాంత్రికుడు వచ్చాడు. అతను చేతిలో ఒక చిన్న సంచి పట్టుకుని అందరికీ మాయా బఠానీలు ఇవ్వాలని అనుకున్నాడు. మాంత్రికుడు అందరికీ రంగురంగుల బఠానీలు ఇచ్చాడు. గోపాలుడు ఒక ఆకుపచ్చ మాయా బఠానీ తీసుకున్నాడు. మాంత్రికుడు చెప్తున్నాడు, ఈ బఠానీ తింటే నీ పని నువ్వు చేయకుండానే పూర్తవుతుంది. గోపాలుడు ఆనందంతో మాయా బఠానీ తిన్నాడు. వెంటనే అతని బట్టలు తానే ఉతికించుకున్నాయి. భోజనం స్వయంగా వడ్డించబడింది. గోపాలుడు చాలా సంతోషపడ్డాడు. ఇకపై ఎలాంటి కష్టమూ పడనక్కర్లేదు అనుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత గోపాలుడు బలహీనంగా మారిపోయాడు. నడవడం కూడా కష్టంగా అనిపించింది. అతను కేవలం పనులు చేయకుండా ఉండటమే కాకుండా ఆరోగ్యాన్ని కోల్పోతున్నాడు. ఆ సమయంలో మాంత్రికుడు మళ్లీ గ్రామానికి వచ్చాడు. మాంత్రికుడు చెప్పాడు, గోపాలా, మనం స్వయంగా పని చేయకపోతే మన శరీరం బలహీనంగా మారిపోతుంది. కష్టపడితేనే నిజమైన ఆనందం వస్తుంది. గోపాలుడికి అర్థమైంది. అప్పటినుండి తన పనులు తానే చేసుకోవడం మొదలుపెట్టాడు. కొన్ని రోజుల తరువాత గోపాలుడు తిరిగా ఆరోగ్యంగా మారిపోయాడు. అతను ఇకపై బద్ధకం విడిచిపెట్టి తన పనిని తానే చేసుకోవడం అలవాటు చేసుకున్నాడు. కష్టపడినవాడికే నిజమైన సంతోషం అని గోపాలుడు నేర్చుకున్నాడు.